ఓం నమ శివాయ. kartekamasam ఇరవై ఆరవ రోజు కార్తీక పురాణంలో ఇరవై ఆరవ అధ్యాయం. దుర్వాసుడు శ్రీహరిని శరణు వేడుట, శ్రీహరి హితబోధ. ఈ విధముగా అత్రి మహాముని అగస్త్యునితో దూర్వాసుని కోపము వల్ల కలిగిన ప్రమాదమును తెలిపి మిగిలిన మిగిలిన వృత్తాంతమును ఇట్లు తెలియజేసెను. ఆ విధముగా ముకోపి అయిన దూర్వాసుడు భూలోకము, భువర్లోకము, పాతాళలోకము, సత్యలోకములకు తిరిగి తిరిగి అన్ని లోకములలోనూ తనను రక్షించువారు లేకపోవుటచే వైకుంఠముందున్న మహావిష్ణువు కడకు వెళ్ళి, వాసుదేవ జగన్నాథ శరణాగత రక్షణ బిరుదాంకిత రక్షింపుము. నీ భక్తుడైన అంబరీషునకు కీడు చేయడం తలచిన నేను బ్రాహ్మణుడను కాను. ముక్కోపినై మహాపరాధం చేసి తిని. నీవు బ్రాహ్మణ ప్రియుడవు. బ్రాహ్మణుడైన భృగు మహర్షి నీ నీ యురముపై తన్నినను వహించితివి. ఆ కాలి గుర్తు నేటికి నీ నీ వక్షస్థలము ముందున్నది. ప్రశాంత మనస్కుడివై అతని రక్షించినట్టే కోపంతో నీ భక్తునికి శాపమిచ్చిన నన్ను కూడా రక్షింపము. శ్రీహరి, నీ చక్రాయుధము నన్ను జం జయింప చంపవచ్చునన్నదని దూర్వాసుడు శ్రీమన్నారాయణుని పరిపరి విధముల ప్రార్థించును. ఆ విధముగా దూర్వాసుడు అహంకారమును వదిలి తనను ప్రార్థించుడు చూచి శ్రీహరి చిరునవ్వు నవ్వి, దూర్వాస, నీ మాటలు యథార్థము. నీవంటే తపోధనులు నాకు అత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మణ రూపమును పుట్టిన రుద్రుడువు. నిన్ను చూచిన వారు మూడు లోకములందు భయపడకు భయపడకుందురా? నేను త్రికరణములచే బ్రాహ్మణులకు మాత్రమే ఎట్టి హింస కలిగించను. ప్రతి యుగమందున గో దేవ బ్రాహ్మణ సాధు జనంబులకు సంభవించే ఆపదలను పోగొట్టుటకు ఆయా పరిస్థితులకు తగిన రూపములు ధరించి దుష్ట శిక్షణ శిష్టరక్షణ గావింతును. నీవు కారణముగా అంబరీషుని అకారణముగా అంబరీషుని శపించితివి. నేను శత్రువు శత్రువుకైనను మనోవాక్కా వాక్కాయములందు కూడా కీడు తలపెట్టును. ఈ ప్రపంచమందు గల ప్రాణి సమూహము నా రూపముగానే జ జూతును. ambareeshudu ధర్మయుక్తంగా ప్రజాపాలన చేయుచుండెను. కాని అటువంటి నా భక్తునికి నీవు అనేక విధములు దూషించితివి. నీ ఎడమ పాదముతో తన్నితివి. అతని ఇంటికి నీవు అతిథివై వచ్చి కూడా నేను వేళకు రాని వేళకు రాని ఎడల ద్వాదశ గడియలు దాటకుండా భుజింపమని అంబరీషునికి చెప్పివైతివి. అతడు వ్రతభంగమునకు భయపడి నీ రాకకై చూచి చూచి జలపానము మాత్రమే చేసెను. అంతకంటే అతడు అపరాధము ఏమి చేసెను? చాతుర్వర్ణముల వారికి భోజన నిషిద్ధ దినములనందు కూడా జలపానము దా దాహశాంతికిని పవిత్రతకును చేయదగినదే కదా. జలపానమునరించిన మాత్రమున నా భక్తుని దూషించి శపించితివి. అతడు వ్రతభంగమునకు భయపడి జలపానం చేసినాడు. కానీ నిన్ను అవమానించుటకు చేయలేదే. నీవు మండిపడుచున్నను బ్రతిమాలి నిన్ను శాంతింపజేయ చూసెను. ఎంత బ్రతి బ్రతిమాలినను నీవు శాంతింపనందున నన్ను శరణు వేడెను.
నేనప్పుడు రాజు హృదయంలో ప్రవేశించినాను. నీ శాప ఫలము పది జన్మలలో అనుభవించుడనని పలికిన వాడిని నేనే. అతడు నీ వలన భయముచే నన్ను శరణు వేడుచుండెను. కానీ తన దేహము తాను తెలుసుకునే స్థితిలో లేడు. నా శాపమును అతను వినలేదు. నీ శాపమును అతడు వినలేదు. ambareeshudu నా భక్త కోటిలో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మతత్పరుడు. అటువంటి వానిని అకారణముగా దూషించితివి. అతనిని నిష్కారణముగా శపించితివి. విచారింపవలదు. ఆ శాపమును లోకోపకారమునకై నేనే అనుభవింతును. అదెటుల వినుము. నీ శాపములోని మొదటి జన్మ మత్స్య జన్మ. నేను ఈ కల్పమును మనువును రక్షించు నిమిత్తం సోమకుడను రాక్షసుని జంపుటకు మత్స్యరూపం ఎత్తుదును. మరి కొంతకాలమునకు దేవదానవులు క్షీరసాగరం మదించుటకు మందర పర్వతమును కవ్వముగా చేయుదురు. ఆ పర్వతము నీటిలో మునగకుండా కూర్మరూపమున నా వీపును మోయుదును. వరాహ జన్మమెత్తి హిరణ్యాక్షుని వధింతును. నరసింహ జన్మమెత్తి హిరణ్యకశిపుని చంపి ప్రహ్లాదుని రక్షింతును. బలిచే స్వర్గము నుండి పారద్రోలబడిన ఇంద్రునకు తిరిగి స్వర్గమును అప్పగించుటకు వామన రూపమెత్తి బలిచక్రవర్తిని పాతాళ లోకమునకు త్రొక్కివేతును. భూభారమును తగ్గించుటకు క్షత్రియులను చంప బ్రాహ్మణుడై జన్మించి భూభారమును తగ్గింతును. లోకకంటకుడైన రావణుని చంపి లోకోపకారం చేయుటకు రఘువంశమున రాముడినై జన్మింతును. పిదప యదువంశమున శ్రీకృష్ణునిగాను, కలియుగమున buddhudu గాను, కలియుగాంతమున విష్ణుచిత్తుడను విప్రుని అంట kalki అని పేరున జన్మించి అశ్వారూఢుండునై పరిభ్రమించుచు బ్రహ్మద్వేషులనందరినూ మట్టుబెట్టుదును. నీవు అంబరీషునకు శాపరూపం ఇచ్చిన ఇచ్చిన పది జన్మలను ఈ విధముగా పూర్తి చేయుదును. ఇట్లు నా దశావతారములను సదా స్మరించు వారికి సమస్త పాపములు హరింపజేసి వైకుంఠ ప్రాప్తి నొసంగుదును. ఇది ముమ్మాటికి తథ్యం. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి షడ్వింశాధ్యాయము ఇరవయవ రోజు ఇరవై ఆరో రోజు పారాయణం సమాప్తం. గాయత్రి ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.